కేంద్ర మంత్రి మండలిలో ఏపీ టీడీపీ నుంచి ఇద్దరికి అవకాశం దక్కింది. టీడీపీ నేతలు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ కు కొత్త మంత్రి మండలిలో చోటు ఖరారైంది. ఎన్డీఏ పొత్తులో భాగంగా టీడీపీకి 2 కేంద్ర మంత్రి పదవుల్ని కేటాయించింది. మరోవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari పేరును కూడా పార్టీ అధిష్టానం పరిశీలిస్తోంది. అయితే స్పీకర్ పదవి ఎవరికి ఇవ్వాలనే జాబితాలో purandeswari పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సుమిత్ర, టీడీపీ కేంద్ర కేబినెట్ లో చేరబోతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇద్దరికి అవకాశం లభించింది. పార్టీలో వరుసగా మూడోసారి ఎంపీగా ఎన్నికైన కింజారపు రామ్మోహన్ నాయుడికి కేబినెట్ బెర్త్ అయితే ఖరారైంది. అయితే సహాయ మంత్రిగా అనూహ్యంగా ఫారిన్ నుంచి ఎన్నికల కొద్ది రోజుల ముందే ఇక్కడికి వచ్చి అనూహ్యంగా గుంటూరు నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ కూడా సహాయ మంత్రి హోదా అయితే లభించింది. ప్రస్తుతానికి వీరిద్దరు కూడా కేంద్ర కేబినెట్ లో బెర్తులు ఖాయం చేసుకున్నారు. రామ్మోహన్ నాయుడు దివంగత ఎర్రంనాయుడు కుమారుడు, సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం వీరిది. ఎందుకంటే 83 నుంచి కూడా కింజారపు కుటుంబం ఎమ్మెల్యేలుగా ఎన్నికవుతున్నారు. ఆనాడు ఎర్రంనాయుడు కూడా కేంద్ర మంత్రిగా పనిచేశారు. వీరి తండ్రి 96లోనే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. టీడీపీ పార్లమెంటరీ పార్టీ లీడర్ గా కూడా పనిచేశారు. కానీ ఆయన కుమారుడికి సుదీర్ఘ కాలం తర్వాత మరలా కేంద్ర కేబినెట్ లో స్థానం దక్కిందని చెప్పుకోవచ్చు. అత్యంత చిన్న వయసుగా కూడా మనకు కనిపిస్తున్నారు. కేవలం 36 సంవత్సరాల వయసులోనే ఆయన మూడోసారి ఎంపీగా గెలిచారు, హ్యాట్రిక్ ఎంపీ అయ్యారు. అయిన తర్వాత ఆయనకి కేబినెట్ మంత్రి అంటే శాఖపై ఇంకా స్పష్టత రాలేదు. ఒక కేబినెట్ మంత్రిగా చంద్రబాబు అయితే ఆయన ఎంపిక చేశారు. ఏదైతే మోడీ ఆఫీస్ నుంచి కూడా, ప్రధాన ఆఫీస్ నుంచి కూడా ఆయన సమాచారం వచ్చింది. ఆయన ఈ సాయంత్రం కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చారు. అమెరికాలో పెద్ద వ్యాపార సంస్థ నిర్మించారు. భారతదేశంలోనే అత్యధిక ధనవంతుడైన ఎంపీల్లో ఒకరిగా పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. ఆయన కూడా అనూహ్యంగా మొదటిసారి ఏదైతే లోక్సభకు ఎన్నికయ్యారు, మొదటిసారితోనే ఒక దేశం దృష్టిని అయితే ఆకర్షించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చిన్న వయసులో మెడిసిన్ చదవటం, తన పెర్ఫార్మెన్స్ కావచ్చు, అత్యధికంగా మెడిసిన్ లో ఆనాడు ఎంసెట్ లో 27th అంటే ఉమ్మడి రాష్ట్రంలో 27వ ర్యాంక్ రావడం అంటే మామూలు విషయం కాదు. అటువంటి అదైతే అమెరికాలో కూడా తన వ్యాపార ఏదైతే వ్యాపారంలో కూడా నెంబర్ 1 పొజిషన్ లోకి రావడం అనూహ్యంగా ఆయనకి పేరు ప్రఖ్యాతులు వచ్చాయని చెప్పుకోవచ్చు. 2014లోనే ఆయన నర్సరావుపేట నుంచి పోటీ చేయాలని భావించినప్పటికీ ఆనాడు రాయపాటి సాంబశివరావుకు అనూహ్యంగా కాంగ్రెస్ నుంచి వచ్చారు కాబట్టి టికెట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. సుదీర్ఘ కాలం అనంతరం ఆయనకి చంద్రబాబు ఆయన టికెట్ ఇవ్వడం, గుంటూరు నుంచి అత్యధిక మెజార్టీతో గెలవడం, ఆయన కేంద్ర మంత్రిగా ఎంపిక చేయటం, ఇవన్నీ కూడా ఏదైతే ఇమీడియట్ గా జరిగిపోయినాయని చెప్పుకోవచ్చు. పెమ్మసాని ఏదైతే ఒక టెక్నాలజీని కావచ్చు, ఒక ఏదైతే వైద్య వృత్తిలో కూడా అంకిత భావంతో పనిచేశారు. వీరిద్దరి ద్వారా టీడీపీ ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభివృద్ధి విషయంలో ముందుకు పోయే ఆలోచన అయితే చేస్తుంది. చంద్రబాబు కూడా చెప్తూ ఉన్నారు, ప్రజలు మనపై బాధ్యతని ఎక్కువగా పెట్టుకున్నారు, చాలా హోప్స్ అయితే మన మీద ఉన్నాయి, ఈ హోప్స్ ను వమ్ము చేయకుండా పనిచేయాల్సిన అవసరం ఉందని వీరిద్దరు కూడా రాత్రే ఫోన్ చేసి శుభాకాంక్షలు చేసి హితబోధ చేయడం జరిగింది. అయితే మరికొన్ని మంత్రి పదవులు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడా బడ్జెట్ సెషన్ లో వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. బడ్జెట్ సెషన్ తర్వాత మరలా కేబినెట్ ఎక్స్ప్రెషన్స్ తో మరో ఒకరిద్దరికి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ మాత్రం మొదటిసారిగా ఎంపీగా ఎన్నికారు. అనూహ్యంగా పార్టీలో ఎవరు ఊహించని విధంగా ఆయన ఛాన్స్ అయితే కొట్టేశారని చెప్పుకోవచ్చు.
రవిచంద్
ఇంకా ఎవరైతే నెల్లూరు ఎంపీ ఏదైతే సుమిత్ర,
అంటే టీడీపీ నుంచి ఇద్దరు పేర్లైతే ఖరారైపోయింది, వాళ్ళ నేమ్స్ ఓకే. మరి బీజేపీ నుంచి purandeswari నేమ్ పరిశీలిస్తున్నారని టాక్ వస్తుంది. బీజేపీకి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? అలాగే మిత్రపక్షాల్లో ఉన్న జనసేన పరిస్థితి ఏంటి?
అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అనూహ్యంగా ఈ కూటమి అయితే భారీ ఎత్తున విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నుంచి 16 మంది ఎంపీలు గెలిచారు, బీజేపీ నుంచి 3 గెలిచారు, జనసేన నుంచి 2 గెలిచారు. ఇప్పుడు వరకు టీడీపీ అయితే 2 మంత్రి బెర్తులు అయితే ఖాయమైపోతున్నాయి. అయితే బీజేపీ నుంచి కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే నిన్న నుంచి కూడా purandeswari పేరు ఖరారైనప్పటికీ సహాయ మంత్రి ఇస్తారని చెప్పి, అయితే ఆఖరి నిమిషంలో ఏమైనా ఆయనకి వేరేగా స్పీకర్ కావచ్చు, వేరే పదవులకు ఏమైనా పరిశీలిస్తున్నారనే ఒక చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది. purandeswari పేరైతే ఖాయమని చెప్తున్నారు. అయితే ఎటువంటి పదవి ఇస్తారు? కేబినెట్ ఇస్తారా, లేదా సహాయ మంత్రి పదవి ఇస్తారా, లేదా ఏమైనా స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ అలాంటి పదవులు ఇస్తారనే ఒక చర్చ జరుగుతుంది. జనసేన విషయంలో మాత్రం ఏదైతే నిన్నటి వరకు కూడా ఒక చర్చ జరిగింది, పవన్ కళ్యాణ్ కేంద్ర కేబినెట్ లో చేరబోతున్నారనే ప్రచారం అయితే జరిగింది. కానీ ప్రస్తుతానికి ఆ చర్చలకే పులి స్టాప్ పడింది. బాలశౌరి ఆ పార్టీ నుంచి కేంద్ర కేబినెట్ లో చేరే అవకాశం అయితే ఉంది. అయితే ఇవన్నీ కూడా బడ్జెట్, ఎందుకంటే కొంత ప్రాథమికంగానే కొన్ని తక్కువ స్థానాలు మాత్రమే ఈ రోజు ప్రమాణ స్వీకారం ఉంటుంది. బడ్జెట్ సెషన్ అయిన తర్వాత ఏదో పూర్తి స్థాయి కేబినెట్ విస్తరణ ఉంటుందనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా టీడీపీ నుంచి ఒకరిద్దరు సహాయ మంత్రులు ఉండే అవకాశం ఉంది. జనసేన నుంచి బాలశౌరి పేరు ఖాయంగా వినిపిస్తుంది. అదేవిధంగా purandeswari విషయంలో బీజేపీ నాయకత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. మంత్రివర్గంలో కొనసాగిస్తారా, లేదా వేరే పదవులు ఏమన్నా మంత్రి పదవి ఇస్తారా, లేక వేరే పదవులకు ఏమన్నా ఆమెని పెట్టే ఆలోచన బీజేపీ హైకమాండ్ చేస్తుందనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి అప్రహిత విజయం తర్వాత ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తుంది.
రవిచంద్,
ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారం కూడా మోడీ రాబోతున్నారు. అనేక అంశాల్లో కేబినెట్ మంత్రి కావచ్చు, ప్రస్తుతానికి టీడీపీ సహాయ మంత్రి ఇచ్చారు. ఈ పదవుల ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లాలని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. ప్రధాని మోడీ, చంద్రబాబు, అదేవిధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా మాట్లాడుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఒక ఏదైతే ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకుంటున్నారు. రేపు ప్రధాని మోడీ చంద్రబాబు ప్రమాణ స్వీకారం వచ్చినప్పుడు కొన్ని అంశాలు కూడా బహిర్గతం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా కేబినెట్ విషయంలో అత్యధిక ప్రాధాన్యత కీలకమైన శాఖలు కూడా దక్కే అవకాశం ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో రాజధాని కావచ్చు, పోలవరం తదితర పెండింగ్ అంశాలన్నీ కూడా చేయాలని చెప్పి పూర్తి చేయాలని ఈ కూటమి భావిస్తూ ఉంది.
రవిచంద్,
సుమిత్ర,
అంటే రవిచంద్, ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి విజయం తర్వాత టీడీపీ కీలక పాత్ర పోషించే రిజల్ట్స్ వచ్చాయో అప్పుడు టీడీపీకి కీలక శాఖలు కేటాయించే అవకాశం ఉంది, డిమాండ్ చేసే అవకాశం ఉందనే టాక్ కూడా నడిచిన టైంలో బీజేపీకే కీలక శాఖలు కేటాయించబోతుంది అనే టాక్ కూటమి వర్గాల్లో ఎలాంటి చర్చను లేవనెత్తింది?
అంటే సుమిత్ర, ప్రధానంగా చంద్రబాబు మొదటి నుంచి కూడా చెప్తున్నారు, ఎక్కువ సీట్లు గెలిచామనే అహంకారం తలకెత్తకూడదు, అందరూ జాగ్రత్తగా పనిచేసుకోవాలి. మేము ఏది ఢిల్లీలో కూడా చంద్రబాబు పలు సందర్భాల్లో చెప్పారు, మాకు సీట్లు ఎక్కువ వచ్చినాయి కదా అని ఏదైతే బీజేపీని కావచ్చు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు, ఇద్దరు ఒకరికొకరు సహకరించుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుకు పోవాలని ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబుకు ఉదాహరణ కూడా చెప్తున్నారు, ఏదైతే 1999లో కూడా ఆనాడు కేబినెట్ లో చేరలేదు, దాదాపు 30 మంది పైన ఉమ్మడి రాష్ట్రంలో ఎంపీలు గెలిచినప్పటికీ కూడా ఆనాడు ఉన్న వాజ్పేయి కేంద్ర మంత్రివర్గంలో చేరమన్నా కూడా టీడీపీ కొంత బయట నుంచే మద్దతు ఇచ్చింది, స్పీకర్ పోస్ట్ ఒక్కటే తీసుకుంది. అదే చెప్తున్నాడు, మాకు అధికారం ముఖ్యం కాదు, చంద్రబాబు పలు సందర్భాల్లో చెప్తున్నారు, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం. అందులో గత 5 సంవత్సరాల్లో కూడా రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం కావచ్చు, మొత్తం కూడా వ్యవస్థలన్నీ సర్వనాశనం అయ్యాయని చెప్పి చంద్రబాబు చెప్తున్నారు. ఇవన్నీ కూడా వ్యవస్థల్ని గాడిలో పెట్టుకోవాలి, అభివృద్ధిని తిరిగి సాధించాలి, నిరుద్యోగ యువత ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా ఉన్నారు, వారందరికీ ఉపాధి కల్పన చేయాలి. అదేవిధంగా కేంద్రం నుంచి ఇదోధిక సహాయం తీసుకొచ్చి మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ ని డెవలప్మెంట్ లో అగ్రగామిగా నిలపాలన్నది నా ధ్యేయమని చంద్రబాబు చెప్తున్నారు. ఆ యాంగిల్లోనే ముందుకు పోతున్నాం తప్పించి పదవుల కోసం పట్టుబట్టే ఆలోచన అయితే మాకు లేదని కూడా చంద్రబాబు పలు సందర్భాల్లో చెప్పారు. సుమిత్ర,
అలాగే రవిచంద్, అంటే purandeswari తర్వాత శ్రీనివాస్ వర్మ పేరు కూడా వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది, దానికి సంబంధించిన సమాచారం ఏంటి?
అంటే purandeswari పేరే ప్రధానంగా ఉంది, ఎందుకంటే ఆమె రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమెతో పాటు మరో ఇద్దరు ఎంపీలు గెలిచారు. ఒకటి సీఎం రమేష్ గెలిచారు, ఒకటి ఏదైతే నరసాపురం నుంచి శ్రీనివాస్ వర్మ అనే ముగ్గురు ఎంపీలు మాత్రమే గెలిచారు. వీరిలో purandeswari చాలా సీనియర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె 2004, 2009లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు, బీజేపీలో కూడా జాతీయ జనరల్ సెక్రటరీగా కూడా సుదీర్ఘకాలం పనిచేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. డెఫినెట్ గా బీజేపీ తరఫున కేంద్ర మంత్రివర్గంలో ఈమెకి స్థానం దక్కే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే సీఎం రమేష్ కూడా సీనియర్ గా ఆయన అంతకుముందు 2 సార్లు రాజ్యసభ మెంబర్ గా చేశారు. ఇప్పుడు ఏదైతే అనకాపల్లి నుంచి ఉన్నారు, ఆయన కూడా పదవిని అయితే ఆశిస్తున్నారు. వీరిరువురు మాత్రమే ఆంధ్రప్రదేశ్ నుంచి వారి పరిగణలో తీసుకునే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. పురంధేశ్వరికే ఎక్కువ అవకాశాలు మంత్రివర్గంలో స్థానం దక్కే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. Sumitra.
Thank you Ravichand for the updates.